ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వధేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో సంక్రాంతి. సంక్రాంతికి ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటి? మకర సంక్రమణము అంటారు. అంటే మకర రాశిలోకి రవి యొక్క సంచారం జరిగేటప్పుడు ద్వాదశ లగ్నాల వారికి లేదా లగ్నం తెలియని వారు, రాసుల వారు ఎటువంటి మార్పులు ఉంటాయి, అదేవిధంగా ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలి, వాళ్ళ లైఫ్లో సూర్య భగవానుడు ఎవరికైనా కూడా ప్రమోషన్స్ ఇవ్వడానికి, పేరు ప్రఖ్యాతులు ఇవ్వడానికి కారకుడు. ఆయన కర్మస్థాన రాసుల్లో తిరిగేటప్పుడు ఎటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా మీకు అభివృద్ధి ఉంటుంది అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం. మిథున లగ్నము, మిథున రాశి. మిథునం వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు సూర్య భగవానుడు మూడవ అధిపతి అయి పాపి అయి అష్టమ స్థానంలో ఉంటున్నాడు. దీనివల్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, మీకు కలిగేటువంటి ఫలితాలు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే మిథున లగ్నానికి సర్వసాధారణంగానే పాపి సూర్య భగవానుడు. ఎప్పుడైతే జనవరి పద్నాలుగో తేదీ నుంచి ఫిబ్రవరి పద్నాలుగు వరకు సంక్రమణం మకర రాశిలో సంచరిస్తుంటాడో ఇక్కడ కలిగేటువంటి ఫలితాల్లో ప్రధానంగా మూడో అధిపతి అష్టమ స్థానంలో ఉండడం వల్ల కొన్ని ధైర్యంగా తీసుకునే స్టెప్స్, ధైర్యంగా చేసేటువంటి కొన్ని పనుల వల్ల లాభాలు వస్తాయి. అయితే ఇక్కడ ఆకస్మికంగా కొన్నిసార్లు చూడండి, మనం ఏదో సడన్గా అప్పటికప్పుడు ఏదో సంతకం చేస్తూ ఉంటాం. సరే, ఇది ఏదో చెక్ బుక్ మీదో లేకపోతే ఇంకేదైనా ప్రాపర్టీస్ సంబంధించిన విషయాల మీదో, ఒక అన్నదమ్ముల మధ్యని పూర్వీకుల ఆస్తులకు సంబంధించినటువంటివి ఏవైనా వివాదాలు అవి వచ్చినప్పుడు పలానా దాని మీద సంతకం పెట్టేద్దాం అయిపోతుంది అని ఒక్కొక్కసారి అంటే కొన్నిసార్లు ఆలోచన పక్కకు పోయి ఏదో పనులు చేస్తూ ఉంటాం. అంటే ఇక్కడ ఆలోచించకుండా చేసే కొన్ని సంతకాల మూలంగా మీరు ఇబ్బంది పడతారు మకర సంక్రమణంలో సూర్యభగవానుడు ఉన్నప్పుడు అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది. అందులో కూడా పూర్వీకుల ఆస్తుల మూలంగా, అంటే తండ్రి యొక్క తండ్రి తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో మరి మంచి ఏం జరుగుతుంది అంటే ఇక్కడ వ్యాపార సంబంధించినటువంటి విషయాల్లో అనుకూలత యోగిస్తుంది, అంటే వ్యాపార అభివృద్ధి ఇస్తాడు సూర్యభగవానుడు ఇక్కడ సంచరించేటప్పుడు. మరొకటి, ఉన్న ప్రదేశం నుంచి మారడం జరగనుంది. ఎక్కువ షార్ట్ జర్నీస్ కావచ్చు, ఇల్లు మారడం కానీ, లేకపోతే కాస్త ఉన్న ఊరు నుంచి ఇంకో ఊరు వెళ్ళి కొంతకాలం ఉండి రావడం కానీ, ఇటువంటి ఫలితాలు సూర్యభగవానుడు మీకు ఇస్తాడు. అయితే ఇక్కడ సూర్యభగవానుడు మూడవ అధిపతి అయి అష్టమ స్థానంలో ఉన్నందుకు ప్రత్యేకంగా మీరు ఆదిత్య హృదయ పఠనం చదువుతూ సూర్యభగవానుడు ముందు నిలబడి ఇలా గనక రెండు చేతులు జోడించి చేసుకుంటూ, అందులో ముఖ్యంగా ఓం మిత్రాయ నమః, ఎందుకంటే ఇక్కడ మూడో స్థానం అనేటువంటిది ఏదైతే ఉంటుందో మనకి సిబ్లింగ్ స్థానం అవుతుంది. అది అష్టమ స్థానంలోకి వెళ్తుందంటే సిబ్లింగ్స్తో ఎటువంటి ఇబ్బంది రాకుండా, మీరు చేసేటువంటి అగ్రిమెంట్స్ ద్వారా ఎటువంటి ఇబ్బంది రాకుండా ఒకటి. మరొకటి కమ్యూనికేషన్స్ వల్ల, ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు అవతల వాళ్ళతో, ఆ కమ్యూనికేషన్ ఇంకో రకంగా బ్యాడ్గా వెళ్లకుండా ఉండాలంటే ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయ నమః అనే నామస్మరణ చేయండి, అన్ని విధాలు బాగుంటుంది. మరి లగ్నం కానీ రాశి కానీ తెలియని వారు అసలు ఈ భోగి, సంక్రాంతి, కనుమ సమయాల్లో ఏం చేసుకోవాలి? సర్వసాధారణంగా మనకి భోగి పండగ అనేటువంటిది ఎందుకు వస్తుంది, సంక్రాంతి పండగ అనేటువంటిది ఎందుకు వస్తుంది? దీన్ని పెద్ద పండగ అంటారు. పెద్ద పండగ కాదండి, ఇది పెద్దల పండగ. మకర సంక్రమణం మకర రాశిలోకి పద్నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో రవి మారుతున్నాడు. కాబట్టి పెద్దలకి బట్టలు పెట్టడం కానివ్వండి, ఇది రైతులకు సంబంధించినటువంటి పండుగ. వాళ్ళకి అదే సమయంలో వాళ్ళకి అన్ని పంటలు అవి పండడం, అందుకని పశువులకు కూడా ఈ యొక్క పండుగని పశువులని చక్కగా వాటికి అలంకరించుకొని ఆ రకంగా చేసుకుంటూ ఉంటారు. అయితే భోగి రోజు మీరు చూడండి, భోగి మంటలు వేస్తూ ఉంటారు, భోగి పళ్ళు పోస్తూ ఉంటారు పిల్లలకి. భోగి మంటలు ఎందుకు వేస్తారు? చాలామంది మనం పల్లెటూరులో సైడ్ చూసుకున్నట్లయితే ఇంట్లో ఉండేటువంటి ఏమైనా విరిగిపోయిన వాటన్నిటిని తీసుకుని అందులో వేస్తూ ఉంటారు. మనకి కర్మకారకుడు శని ఎవరైతే ఉన్నారో ఆ కర్మకారక శనికి ఒక కారకత్వం ఉంటుంది. ఓల్డ్ ఐటమ్స్, పాతవి, పనికిరానివి, విరిగిపోయినవి, ఇవన్నీ కూడా శని కారకత్వాలు అన్నమాట. ఎప్పుడైతే సూర్యభగవానుడు రా మకర రాశిలోకి ఎంటర్ అవుతున్నాడో మీ యొక్క కర్మ ఎంటర్ అవ్వకముందే, అంటే దాదాపుగా భోగి మనకు పదమూడో తేదీ వస్తే సంక్రాంతి అనేటువంటిది పద్నాలుగో తేదీ మకర సంక్రమణం జరుగుతుంది కాబట్టి వస్తుంది. అయితే ఇది తొమ్మిది గంటలకి సంక్రమణం జరుగుతుంది రవి చూసుకున్నట్లయితే సంక్రమణ మకరంలోకి. కావున భోగి పండుగ రోజు ఇంట్లో ఉండేటువంటి పాత వస్తువులు, ఫర్నిచరు, లేకపోతే ఏదైనా ఇప్పుడు విరిగిపోయిన మంచం ఉంటుంది, విరిగిపోయిన కుర్చీలు ఉంటాయి, అలాంటి ఉన్నటువంటి వాటిని తీసుకెళ్ళి క్లీన్ చేసేసుకోవాలి. భోగి రోజు తీసుకెళ్ళి భోగి మంటలో వేసుకోవాలి. ఎందుకు? ఇంట్లో గనక వాస్తుపరంగా శాస్త్రం చెప్పింది ఏంటంటే పెద్దవాళ్ళు ఉంటారు ఇంట్లో, వాళ్ళని గౌరవించాలి, వాళ్ళని ఇంట్లో పెట్టుకోవాలి. చాలామంది ఇవాళ రేపు జరుగుతుంది ఏంటంటే ఏజ్ అయిపోయిందనగా తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో తీసుకెళ్ళేస్తున్నారు, పాత వస్తువులు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నారు. అది కాదు చేయాల్సింది. పెద్దవాళ్ళని గౌరవిస్తూ ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ మనకి ఎప్పుడైతే ఉంటాయో ఖచ్చితంగా వాళ్ళ యొక్క అనుగ్రహం మీ మీద ఉంటుంది. దేవతా అనుగ్రహం ఎంత ముఖ్యమో పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వాదం కూడా అంత ముఖ్యం. అదేవిధంగా ఇంట్లో ఎప్పుడూ గనక పాతవి కొంతమంది చూడండి అటకల మీద ఉంటుంటాయి, పాత పెట్టి ఒకటి ఉందండి, అది బాగా ఇరిగిపోయింది కానీ మాకు జ్ఞాపకార్థం అలా ఉంచుకున్నామని. ఎప్పుడూ కూడా ఇంట్లో వస్తువులు విరిగిపోయినవి గనక ఉన్నట్లయితే వాటిని వాడనట్లయితే దాని ద్వారా మీకు శని ప్రభావం పెరుగుతుంటుంది, గుర్తుపెట్టుకోండి. స్టాక్ ఐటమ్, పాడైపోయిన ఐటమ్ శాటర్న్ ప్రభావాన్ని పెంచుతూ ఉంటుంది. తీసుకెళ్ళి భోగిమంటల్లో వేసేసి చక్కగా చేసినట్లయితే, ఇల్లు శుభ్రం చేసుకున్నట్లయితే ఇంట్లో చాలా మటుకు దరిద్రం, పాత వస్తువులు, పనికిరాని వస్తువులు, మట్టి పట్టేసినవి, బూజు పట్టేసినవి ఇంట్లో చూడండి మనకి హెల్త్ ఇష్యూస్ కూడా ఎందుకు వస్తాయి? ఈ డస్ట్ ఎలర్జీ అంటూ ఉంటారు, లేదా లేనట్లయితే కొన్ని కొన్నిసార్లు మనం పీల్చినటువంటి కొన్ని గాలులు పీల్చడం ద్వారా. అందుకని ఈ యొక్క ప్రాసెస్ అనేది పెట్టారు. ఇక సంక్రాంతికి ముఖ్యంగా పెద్దలకి పండగ ఇవ్వడం, ఊర్ల సైడ్ అయితే సంక్రాంతి రోజు రకరకాల ఇవి కూడా చేస్తూ ఉంటారు, రకరకాల పందాలు అనేవని. ఇవన్నీ ఆచారంలో వ్యవహారాల్లో కాదు, ఏ ప్రాంతం బట్టి ఆ ప్రాంతం వాళ్ళు సరదాగా పెట్టుకున్నటువంటివి. అలాగే మీకు నాకు నక్షత్రము రాశి ఏమీ తెలియదండి, కానీ సంక్రాంతి రోజు నేనేం చేయాలి పెద్దలకి అనుకున్నట్లయితే చక్కగా మీరు తర్పణాలు వదలవచ్చు. ముఖ్యంగా సం సూర్యభగవానుడు ప్రతీ నెల ఒక్కో రాశి మారుతుంటాడు. మకర సంక్రమణం అని, కుంభ సంక్రమణం అని, మీన సంక్రమణం, మేష సంక్రమణం. కానీ అన్నిటికంటే ముఖ్యంగా మకర సంక్రమణం చాలా గొప్పది. దీని అందుకే పెద్దల పండగ అన్నారు. మనకి భగవంతుడు ఎలా అయితే మనల్ని పక్క నుండి కాపాడుతూ ఉంటాడో పెద్దలు కూడా మనల్ని కాపాడుతూ ఉంటారు. మకర రాశిలోకి ఎంటర్ అవ్వగానంటే పద్నాలుగవ తేదీ మధ్యాహ్న సమయంలో మీరు ఉదయం తొమ్మిది గంటలప్పుడు ఎంటర్ అవుతున్నాడు, ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాలకు అట్లా ఎంటర్ అవుతున్నాడు. కాకపోతే తొమ్మిది గంటల నుంచి ఎంటర్ అయిపోయి ఉంటాడు. కాబట్టి ఆ రోజు మధ్యాహ్నం కనుక పితృతర్పణములు కనుక చేసి పెద్దల కోసమని మీరు పంచో లేకపోతే చొక్కానో, స్త్రీలకైతే చీరో మీరు కనుక పెట్టినట్లయితే మీకు మీ యొక్క జీవితంలో ఉద్యోగ సంబంధ సమస్యలు కానివ్వండి, ఆరోగ్య సమస్యలు కానివ్వండి, అప్పుల సమస్యలు కానివ్వండి, మీరు రాంగ్ రూట్లోకి వెళ్లకుండా పెద్దలు మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు. కాబట్టి ఇది చేసి మీరు తరించాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.